Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో నేను ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్మాల్ ప్రోమో అయితే రివీల్ చేస్తూ రావడం జరిగింది బిగ్ బాస్. ఆ ప్రోమో ఏమిటంటే బిగ్ బాస్ హౌస్లో ఇంకా చివరిగా దశకు చేరుకుంది కాబట్టి ఒక టాస్క్ పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే ఒక పెనస్టాబుల్ మీద అయితే కుండలు ఉంటాయి. ఆ కుండలను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎవరు కూడా కుండలు కింద పడకుండా చూసుకోవాలి. అయితే ఇక్కడ తనుజ అలాగే ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా పాల్గొన్నారు ఈ టాస్క్లో, కళ్యాణి తప్ప. కళ్యాణి టికెట్ ఫినాలే సాధించాడు కాబట్టి ఇంకా కళ్యాణ్ అయితే ఇంకా నామినేషన్లో కానీ టాస్క్లో కానీ ఇంకా ఏమి కూడా పార్టిసిపేట్ చేయడం లేదు. మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ టాస్క్లో ఏమిటంటే వీళ్ళు వీళ్ళు డిసైడ్ చేసుకుని ఒకరిని అయితే ఎంపిక చేసుకుని ఈ టాస్క్ నుంచి తీసేయాల్సి ఉంటుంది. అది మీలోని మీరే ఇంకా నిర్ణయించుకోవాలంటే బిగ్ బాస్ తెలియజేశారు వీళ్ళకి. ఇంకా ఒక్కొక్కరు అయితే ఇక్కడైతే తనుజ ఏమో అయితే సంజన గారి దగ్గరికి వచ్చి ఇమాన్యుయల్ పేరు చెప్పినట్లుగా అయితే సంజన అయితే చెప్తుంది. ఇక్కడ తనుజ అయితే నేను ఇమాన్యుయల్ పేరు నేను చెప్పలేదు అంటూ ఇక్కడ అంటది. మరి సంజన కావాలని గొడవ పెడుతుందో చిచ్చులు పెడుతుందో తెలియదు, కావాలని చాలా గొడవ అయితే జరిగింది ఈ టాస్క్లోని. ఇంకా ఇంకా బన్నీకి ఇమాన్యుయల్కి ఇమాన్యుయల్కి తనుజకి చాలా బిగ్ ఫైట్ జరిగింది ఈ టాస్క్లో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ విధంగా హోరాహోరీగా కొనసాగుతున్నాయి టాస్క్లు ఈ చివరి దశ కావడంతో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి వెళ్ళాలి ఎలాగైనా అనుకున్న ఏంటో సంజన గారు అయితే ఇంకా ఒక్కొక్క విధంగా అయితే గొడవలు పెడుతుంది ఈ వీళ్ళలో వీళ్ళకే. ఇంకా నేను అన్న మాటని అనలేదు అనేసి ఏదో ఒక రకంగా అయితే చిచ్చులు పెడుతుంది సంజన గారు మొత్తంగా ఈ టాస్క్లోని. మొత్తానికి అందరూ కూడా అయితే ఒక నేమ్ పేరు ఎంచుకొని ఈ టాస్క్ నుంచి రిమూవ్ చేసేవలసి ఉంటుంది. మరి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ విధంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా వెళ్ళాలి అనేసి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నారు. ఇక్కడ ఇమానియల్ అయితే ఈ గొడవలో రెచ్చిపోయారు, నా పేరు తీస్తారా అంటూ. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. మరి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారని మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.